జై రాధా గోవింద భగవానికి. ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు 2/8/2024 శుక్రవారం ప్రాతకాలంలో బ్రహ్మ ముహూర్త కాలంలో రాధా గోవింద భగవాను యొక్క మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మ ముహూర్త కాలంలో వేకువజామున భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో ఎంత వెతికినా కూడా దొరికేది కాదు. భౌతికమైన ప్రపంచం, భౌతికమైన సంసారం మాయా మోహాలతోటి స్వార్థ చింతనతో కూడి ఉంటుంది. కానీ భగవంతుని యొక్క సేవ పత్రం పుష్పం ఫలం తోయం యోనే భక్త్యా ప్రయచ్చతి అని పత్రమైన పుష్పమైన ఫలమైన తోయమైన పరమాత్మకి ప్రేమతో మనం సమర్పిస్తే ఆ భగవంతుడు అనంతకోటి ఆనందాన్ని మనకి ఎంతో సుఖ సంపదల్ని ప్రసాదిస్తాడు. ఆ పరమాత్మతో కూడిన జీవితం దివ్య జీవితం. కాబట్టి భగవద్భక్తి కలిగినటువంటి జీవితాన్ని కలగటానికి ప్రయత్నం చేయండి. 24 గంటల్లో కనీసం కాసేపైనా భగవంతుని యొక్క దివ్యనామాన్ని జపించండి, భగవంతుని కథలు వినండి, భగవంతుని దర్శించండి అని ప్రార్థన చేస్తూ రాధా గోవింద భగవాను యొక్క దివ్య కృపా కటాక్ష సిద్ధిరస్తు. జై రాధా గోవింద భగవానికి, రాధా గోవింద భగవానికి, అనంత కోటి వైష్ణవ భక్త బృందకి, హరినామ సంకీర్తనకి, మంగళహారతికి, శ్రీమద్భాగవత కథా పురాణకి జై జై శ్రీ రాధే.
జై శ్రీరామ్.
కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరా భక్త వృంద. గోవింద గదాధర మాలా హారే నదియా తీరా వాసే కరో బలిహారీ.
నదియా పురావ బాబు జాओ బలిహారే వాజే బాజే కరతాల మధుర మృదంగ బాజే పరమరసాల.
అనంగ మంజారి చందన కలోరే మాలా తీర మాలా రూప అంజేల కలోరే.
ఆకాశి వినోద రహి సురభిచి ఆరతి కరే प्रेम सुख भुंजे।
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hari Bol, Hari Bol, Hari Bol.
Hari Bol, Hari Bol, Hari Bol, Hari Bol. Hari Bol, Hari Bol, Hari Bol.
Hari Bol, Hari Bol, Hari Bol, Hari Bol.
Hari Bol.